పాలకుర్తి లాంటి ప్రాంతాన్ని ఒక రకంగా కబ్జా చేయాలనే ప్రయత్నంలోనే ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నాడని చెప్పి ఒక వర్గం చెప్తా ఉంది. మీరేం చెప్తారు దాన్ని?
ఇంకా కబ్జా అయిందండి, కబ్జా అయింది ఏమన్నా భూ కబ్జాలు చేస్తానికి మా ఉన్నారు మా దాంట్లో కొందరు భూ కబ్జాలు చేస్తున్నారు. ఈ కబ్జా వ్యవహారం అనేది దానికి నేను పరమ చిరాకు నాకు. ఈ కబ్జాలు ఏంటంటే కబ్జాలు. నేను రెండు వేల పద్నాలుగునే అక్కడ ఎమ్మెల్యే కావాలి, తొమ్మిదిలో కావాలి, పద్నాలుగులో కావాలి. ఆ తొమ్మిదిలో ఏమైంది, ఏది తెలుగుదేశం బీఆర్ టీఆర్ఎస్ పార్టీ పొత్తులో భాగంగా దయాకర్ రావుకి ఇచ్చారు. ఊరుకున్నా కదా, పోటీకి ఏం పోలే కదా. తొమ్మిది తర్వాత నేనే ఇన్ఛార్జిని అక్కడ. మధ్యలో నన్ను బీకేసి డాక్టర్ సుధాకర్ రావుకి ఇస్తే ఊరుకున్నా కదా. సుధాకర్ రావు గారి గెలుపు కోసం నేను కూడా ప్రయత్నం చేసిన కదా పద్నాలుగులా, మళ్ళీ ఊరుకున్నా కదా. పద్నాలుగులా నీదే ఇక సీటు, నువ్వు పోయి పని చేసుకోమంటే నేను పని చేసుకున్నా కదా. మళ్ళీ దయాకర్ రావును పార్టీకి తీసుకున్నారు కదా. తీసుకున్నాక మా దయాకర్ రావు కోసం గెలుపు కోసం పని చేయమంటే మళ్ళీ పద్దెనిమిదిలో కూడా నేను పోయి మీటింగ్ పెట్టి మరి సపోర్ట్ చేయమని చెప్పిన కదా. పద్దెనిమిదిలో కూడా ఆయన గెలుపు కోసం కృషి చేసిన కదా. కానీ దయాకర్ రావు అంటాడు పాలకుర్తిలో నన్ను ఒక్కరోజు కూడా రానియలే, నేను ఒక్కరోజు కూడా అడుగు పెట్టలే, ఆయన కాదని నేను కూడా అడుగు పెట్టలే. కనుక అలాంటి దయాదాక్షిణ్యం లేని వ్యక్తులు, ఆ కోటరిని నిర్మించుకున్న వాళ్ళు, తన వ్యక్తులకు తన కుటుంబానికి మాత్రమే మంచి చెల్లు చేసుకునేవారు, టీఆర్ఎస్ పార్టీ వెల్ఫేర్ చూడని వాళ్ళు, అధిష్టానం పట్ల క్రమశిక్షణ లేని వాళ్ళు, ప్రజల పట్ల సదభిప్రాయం లేని నేతలకి ఇంకా పట్టుకొచ్చే అవకాశాలు ఇవ్వడం అనేది తప్పది.
ఇలాంటి విషయాలు మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారా? మాజీ సీఎం దృష్టికి తీసుకెళ్లారా సార్?
ఎస్ ఎస్ అల్ల అల్ల నా వంతు కర్తవ్యంగా నేను అనేక ప్ర ప్రయత్నాలు చేశాం. మన పార్టీలో ఉద్యమకారులు చాలామంది ఉన్నారు, కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కరడు కట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు ఇస్తే కనిపెట్టుకుని ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు.
ప్రియారిటీ ఇవ్వబడిన కారణాలు ఏమనుకుంటున్నారు సార్?
కారణాలు ఏంటి? పెద్ద పెద్ద నాయకులు మన పార్టీలో ఉంటే వేరే పార్టీలు ఎదగవు. కాబట్టి ఎదిగిన నాయకులందరూ మన పార్టీలు ఉండాలి, మన పార్టీ అనేది అధికారంలో ఉండాలి. ఈ లక్ష్యం అనేది బెడ్స్ కొట్టింది. నేననేది ఏంటంటే, ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో పార్టీ పెట్టారు, ఎంతోమందికి అవకాశాలు ఇచ్చారు, కొత్త కొత్త వాళ్ళకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎంతోమంది నాయకత్వం పుట్టుకొచ్చింది. అంటే ఒక పార్టీ పుట్టినప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కొత్త తరానికి కొత్త నాయకత్వానికి అవకాశాలు ఇస్తే కేసీఆర్ గారి పట్ల మమకారం, ప్రేమ అనేది ఉంటుంది. ఇప్పుడు మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఎదిగిన వాళ్ళం. కేసీఆర్ గారి ప్రాణం ఉన్నంత మేరకి కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటాం. మా సార్ దగ్గర మేము కొట్లాడతాం, మా సార్ది తప్పుంటే సార్ ఇది చేయకూడదు సార్ అంటాం.
కానీ పార్టీని విడిపోం, పార్టీ కోసం ప్రలోభాల కోసం పోం. మరి మిగతా వాళ్ళు తెల్లారే పార్టీ మారుస్తారు. ఏడాది అధికారం ఉంటే వాళ్ళకి పోవడం, అవకాశాల కోసం పోవడం. ఎప్పుడు మంత్రులు కావాలి, ఎప్పుడు ఎమ్మెల్యేలు కావాలి, ఎప్పుడు అధికారాలు కావాలి. మాకేంది, ఒక నాయకుడు, ఒక పార్టీ, ఒక భావన, ఒక నమ్మకం, విశ్వాసం అనేది మాకుంటుంది. కాబట్టి స్వతహాగా తన నాయకత్వంలో ఎదిగిన వాళ్ళు, పార్టీలో ఎదిగిన వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే శాశ్వతంగా పార్టీని, నాయకుని కనిపెట్టుకొని ఉంటారు, కష్టకాలాల్లో కూడా ఉంటారు. నువ్వు తెచ్చుకున్న నాయకులు అవకాశాలు వచ్చినప్పుడు ఉంటారు, మనకు అవకాశం కోల్పోయినప్పుడు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విధానం సరి అయింది కాదు, ఇప్పటికైనా ఆ విధానాన్ని మార్చుకోవాలనేది నా అభిప్రాయం.
అంటే పార్టీ లైన్ను ప్రక్షాళన లేకపోతే నాయకుల వచ్చినటువంటి నాయకుల ఈ మార్పు అనేది ఖచ్చితంగా క్షేత్రస్థాయి నుంచి రావాలంటారా మీరు?
ఎస్, ప్రక్షాళన జరగాలి, ఖచ్చితంగా జరిగి తిరగాలి. వలసవాదులను, అధికారం కోసం పాకులాడే వాళ్ళను, నిత్యం కుటుంబాల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం లాభాపేక్ష, ఆర్థిక లాభాపేక్షల కోసం పనిచేస్తున్న నాయకులను ఇప్పటికైనా పక్కన పెడదాం. కష్టపడి పార్టీ కోసం పనిచేసే వాళ్ళని, విశ్వసనీయమైన వ్యక్తులని, నాయకుడి పట్ల విజ్ఞత విశ్వాసం కలిగిన వ్యక్తులని పార్టీలో అవకాశం కల్పిద్దాం, పనిలో పెడదాం, కష్టపడి పనిచేద్దాం, కొత్త నాయకత్వాన్ని ప్రజలకు అందిద్దాం.
మీ పార్టీలోనే ఇప్పుడు ఇంకో చర్చ సాగుతూ ఉంది, బీఆర్ఎస్ వద్దు టీఆర్ఎస్ ముద్దు అని. టీఆర్ఎస్ కావాలా, బీఆర్ఎస్ ఉండాలా? ఏంటి సార్ మీ లైన్ ఏంటి?
అంటే కేసీఆర్ గారి ఉద్దేశం ఏంటంటే మన సేవలు దేశవ్యాప్తంగా ఉండాలి. కాంగ్రెస్, బీజేపీ రెండు ఇటు పాలనలు చూసాం, మూడవ వేదిక అనేది ఏర్పడాలి, ఈ దేశంలో ప్రత్యామ్నాయం ఈ రెండు పార్టీలకు ఏర్పడాలనే సంకల్పంతో భారత రాష్ట్ర సమితికి వెళ్ళారు, దేశ రాజకీయాల వైపు వెళ్ళారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్న నేతలు, కార్యకర్తలు ఈ పార్టీలో చాలామంది ఉన్నారు, త్యాగదనులు ఉన్నారు. అనేక రకాలుగా వ్యయప్రయాసాలకు వచ్చి సర్వాన్ని కోల్పోయి ఇంకా పార్టీని, నాయకుని నమ్ముకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి నేతలందరి అభిప్రాయం ఏంటంటే తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిన నేత కేసీఆర్ గారు, ఆ నేత తెలంగాణ వరకు పరిమితమై ఉండాలి. ముఖ్యంగా తెలంగాణ అనే పదం మీదనే ఈ పార్టీ పుట్టింది, ఈ రాష్ట్రం ఏర్పడింది, ఈ అధికారం అనేది వచ్చింది. కాబట్టి ఆ పదానికి దూరం కావద్దు, ఆ పదం పట్ల ఉన్న మమకారంతో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉంటేనే బాగుంటుంది అనేది ఉద్యమకారులు, నిజంగా ప్రేమ పక్షులు, కేసీఆర్ గారి పట్ల అనేక రకాలుగా ఆ మనసున్న నేతలు, కార్యకర్తలందరూ కోరుకుంటున్న అభిప్రాయం.